ఇవాళ కులగణన తెలుసు మీ అందరికీ. ఇలా ముస్లిం తుర్కోళ్ళని తీసుకొచ్చి ముస్లిం తీసుకొచ్చి ఇలా బీసీలో కలిపారు. ఇలా మీరు నమ్మరు, హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ అప్పుడు ముస్లింలను నాలుగు శాతంగా గుర్తించి నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లింలకు ఇచ్చి వాళ్ళను బీసీలుగా గుర్తించడం వల్ల హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ముప్పై రెండు స్థానాల్లో ముప్పై రెండు ముప్పై ముప్పై రెండు స్థానాల్లో హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ఎంఐఎం పార్టీ గెలిచింది. ఇవాళ పది శాతం ముస్లింలను బీసీలలో కలిపితే ఇవాళ రాబోయే రోజుల్లో ఎవరు రాజ్యం వస్తుందో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించాలి. పది శాతం ముస్లిం బీసీలో కలిపారు, నాలుగు శాతం కలిస్తేనే ఇలా మోసం జరిగింది. పది శాతం కలిపితే ఇలా ఏ విధంగా మోసం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఇలా నలభై రెండు శాతం ఇలా ప్రభుత్వం లెక్కలే ఇలా బ్రహ్మాండ బయటపడుతున్నాయి. ఇవాళ బీసీ కులగణన తర్వాత, ఈ కులగణన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభా ఎంత అంటే మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల జనాభాను ప్రకటించింది. కానీ ఇదే ప్రభుత్వము ఆధార్ కార్డులు ఎంతమంది తీసుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో అంటే మూడు కోట్ల తొంభై లక్షలు. అరే మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు తీసుకున్నప్పుడు జనాభా అంతకంటే ఎక్కువ అవుతుంది. కానీ మరి మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల జనాభా ఎట్లయితుందో ప్రభుత్వం సమాధానం లేదు. ఎలక్షన్ కమిషన్ మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది ఓటర్స్ ఉన్నారన్నారు. ఆ రేషియో ప్రకారం నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా ఉండాలి. ఆధార్ కార్డుల రేషియో ప్రకారం కానీ ఎన్నికల కమిషన్ రేషియో ప్రకారం నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉండాల్సి ఉంటే ఇలా మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభాను మాత్రమే ప్రభుత్వం ప్రకటిస్తున్నది. మరి ఇంకా అరవై లక్షల మంది ఏడవేరు సర్వేలో ఎందుకు బయటకు వెళ్ళారు అరవై లక్షల మంది? ఇలా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. పది శాతం ఆల్రెడీ ముస్లిం కలిపారు. ఇంతకుముందు బీసీలకు ఇచ్చిందంత ఇరవై మూడు శాతం, పది శాతం కలిపితే ముప్పై రెండు శాతం అవుతుంది. ఇలా కానీ నలభై రెండు శాతం అని చెప్తున్నారు. బీసీ సమాజం ఆలోచించాలి, హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది కేవలం ముప్పై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే, ఇంకా పది శాతం ముస్లింలకు ఇస్తున్నది. దీన్ని గమనించాలి, దీన్ని గుర్తించాలి. ఎవరి జాగిరన్నా ఎవరి తాత జాగిరన్నా ఇవన్నీ మాట్లాడితే నిన్న సర్కులర్ ఇచ్చింది. నిన్న రంజాన్ కట వెసులుబాటు ఇచ్చుకోవడానికి అభ్యంతరం లేదు, రంజాన్కి ఇచ్చుకోవడం అభ్యంతరం లేదు. ఇలా బీసీల కలిసి ఎట్లా కలుపుతావు నువ్వు? జాతి ఎవరి జాతి అన్నా? నేను చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఈ హిందూ జాతి, హిందూ జాతి మా ధర్మం ఉంది మాకు. నేను బొట్టు పెడతాం, పూజిస్తాం, మంగళ హారతులు ఇస్తాం, అమ్మవారికి హారతి ఇస్తాం, కొబ్బరికాయలు కొడతాం. మాకు గోత్రం ఉంటుంది, జన్మనామం ఉంటుంది, జన్మ నక్షత్రం ఉంటుంది. మేము మొలదారం కట్టుకుంటాం మేము. ఇలా వాళ్ళని తీసుకొచ్చి జాతులు కలిపితే హిందూ సమాజం ఎందుకు మాట్లాడుతుందో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఏడవైనా బీసీ సంఘాలు, ఏడవైనా బీసీ సంఘాలు ఇలా అగ్రవర్ణాల్లో పేదలను గుర్తించి కూడా ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ఈ వర్గము ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల గురించి ఆలోచించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.